వామ్మో ఎంత అడ్డమైన పనిది. డ్రగ్స్ వద్దంద వద్దన్నందుకు పెట్రోల్ పోసి తండ్రిని చంపిన కొడుకు. అబ్బా, నిప్పంటుకొని పరిగెడుతున్న బండరాయితో బాది హత్య. రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో ఘటన. పరారీలో నిందితుడు, స్పెషల్ టీంతో గాలిస్తున్న పోలీసుడు. సంపాల కొడుకు నాన్న కూడా. వానికి అలవాటు చేసింది ఎవరు? డ్రగ్స్. డ్రగ్స్ ఏడికెళ్ళి వచ్చినాయి? డ్రగ్స్ని వీడు కొనుక్కునేటట్టుగా అసలు తుర్కయాంజల్లో డ్రగ్స్ అంతగానం తిరుగుతుంటే మరి ఏం చేస్తారు పోలీసులు? చూడుర్రి, డ్రగ్స్ నేను మొన్న చెప్పిన ప్రజలారా, ఒక డ్రగ్స్కి సంబంధించినటువంటి విషయంలో నేను చెప్పిన డ్రగ్స్, గంజాయి వీటన్నిటిని కూడా నేను మొన్న ఏమన్నా ఎల్బీ నగర్కు, హయత్ నగరు, నాచారము, మల్లాపూరు, ఉప్పల్ పరిధి, అటు అడ్డగుట్ట, సికింద్రాబాదు ఈ సరౌండింగ్స్లలో డ్రగ్స్, మారేడుపల్లి ఎక్కువ డ్రగ్స్కు బానిసలవుతున్నటువంటి యువకులు ఉన్నారు అని చెప్పి నేను మొన్న కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి ఈ వార్త కూడా, రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో ఘటన. ఖచ్చితంగా డ్రగ్స్ మానేయాలని మందలించిన కన్న తండ్రినే చంపేశాడు కొడుకు. తండ్రిపై పెట్రోల్ పోసి నిప్పంటించి బండరాయితో బాది హత్య చేశాడు. ఈ ఘటన రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో జరిగింది. తుర్కయాంజల్లోని ఆరెంజ్ అవెన్యూలో నివాసం ఉంటున్న తిరుపతి అనురాగ్ అవారాగా తిరుగుతుండంట వాడు. ఇరవై ఏడు ఏళ్ళు అంట వానికి చూడు, ఇరవై ఏడు ఏళ్ళు వచ్చినాక అవారాగా తిరిగితే వాని జీవితం ఎక్కడిది? ఇరవై ఇరవై ఏళ్ళకే మొత్తం ప్రయోజకుడు అవ్వాలి కొడుకు, మంచిగా చూసుకోవాలి నా కొడుకు అని చెప్పి అనుకున్నటువంటి తల్లిదండ్రుల ఆశల మీద ఇగో డ్రగ్ లాంటివి మహమ్మారివి చూడు అలవాటు అయిపోయి వాడు ఆగం చేసిండు.